Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి దోసకాయ రోటి పచ్చడి అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నానండి టమాటా, దోసకాయ, అలానే పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకున్నాను, అలానే ఒక ఉల్లిపాయ. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకుందామండి. ఇందులోకైతే నూనె వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్న తర్వాత ఇందులోకైతే పచ్చిమిర్చిని వేసేసుకోవాలండి. ఇలాగా సగం సగం కట్ చేసుకొని పచ్చిమిర్చిని అన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము, పక్కన తీసేసుకుందాము పచ్చిమిర్చిని అన్నిటినీ. అదే నూనెలో ఒక ఉల్లిపాయ చూపించాను కదండి, దాన్ని కట్ చేసి ఇందులోకి వేసుకొని అలానే జీలకర్ర కూడా వేసుకుందామండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మీరు కూడా తప్పక ట్రై చేయండి ఈ దోసకాయ రోటి పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. అలానే ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ దోసకాయనన్నిటిని మొత్తం కట్ చేసుకున్నాం కదండి, మొత్తాన్ని ఇందులోకి వేసేసుకుందాము. వేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇది బాగా అయితే మగ్గాలి, మగ్గితే కొంచెం తక్కువగానే ఉండిద్ది. ఇందులోకి పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మగ్గితే మనకి కొంచెమే అయిద్దండి. చూసారు కదా, ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత చూసారు కదా ఎంత కొంచెం అయిపోయిందో. దోసకాయ మగ్గిన తర్వాత, బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు పక్కన తీసేసుకుందాము. చూసారు కదా, మొత్తం పక్కన తీసేసుకున్న తర్వాత అదే నూనెలో కొంచెం కొత్తిమీర, కొంచెం టమాటా వేసేసుకోవాలి. మనం ఇందాక కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ టమాటాలన్నింటినీ వేసేసుకున్న తర్వాత కొంచెం చింతపండునైతే వేసుకోవాలండి. వేసుకొని కలిపేసుకుందాము. మనకి టమాటా పచ్చివాసన పోవాలంటే ఇందులోకైతే ఒక గ్లాస్ వరకు లేదంటే అర గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి. వేసుకొని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్ అనేది. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత చూడండి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడైతే రోట్లో మనం ఫస్ట్గా వేయించుకున్న పచ్చిమిర్చిని అయితే ఇందులోకి వేసేసుకోవాలండి. పచ్చిమిర్చిని అన్నిటినీ వేసేసుకొని బాగా రుబ్బుకోవాలి. చూసారు కదా, బాగా అయితే రుబ్బుకోవాలి, మెత్తగా అయితే అయిపోవాలండి. ఇప్పుడైతే కొంచెం కల్లుప్పునైతే వేసుకుందాము. నేనైతే సాల్ట్ వేసుకోకుండా కల్లుప్పునైతే వేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిద్దని. బాగా మెత్తగా అయిపోవాలండి పచ్చిమిర్చి అనేది. చూసారు కదా, రుబ్బుకున్న తర్వాత ఇందాక మనం టమాటా మొత్తం మగ్గనిచ్చాం కదండి, టమాటా మొత్తం ఇందులో వేసేసుకోవాలి.
చూసారు కదా, వేసుకొని బాగా అయితే రుబ్బుకోవాలి. ప్లీజ్ అండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి అండి, ప్లీజ్ అండి. ఇప్పుడైతే కొంచెం కచ్చా పచ్చాగా రుబ్బుకున్న తర్వాత ఇందులోకైతే వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకుందామండి. ఒక 7 నుండి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఇందాక ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదండి, ఇందులోకి వేసేసుకుందామండి. అలానే దోసకాయ కూడా ఫ్రై చేసుకున్నాం కదండి, ఇందులోకి వేసేసుకొని బాగా రుబ్బుకోవాలండి. చూసారు కదా, రుబ్బుకోవాలి. దాని తర్వాత మొత్తం కలిపేసుకుందాము. పక్కన పెట్టేసుకున్న టమాటా వీళ్ళన్నిటిని కలిపేసుకుందామండి. రోట్లో దంచితే మనం తింటే దీంట్లో దోసకాయ పచ్చడి చాలా బాగుండిద్దండి. టేస్టే అయితే మిక్సీలో కన్నా ఇలా రోట్లో చేసుకొని తింటే ఆ టేస్టే వేరే ఉండిద్దండి. మేము ఎప్పుడైనా సరే రోట్లోనే చేసుకొని తింటామండి. తింటే ఆ టేస్టే వేరేగా ఉండిద్దండి. చూసారు కదా, ఒక 5 నిమిషాల పాటు ఇలాగా రుబ్బుకుంటూనే ఉండాలండి. చూడండి, మీరు కూడా తప్పక ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చిద్ది. ఇలాగా కచ్చపచ్చగా చేసుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. దోసకాయ తినేటప్పుడు నోటికి తగులుతుంటే చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం ఇలా ఉన్నప్పుడు అన్నాన్ని వేసుకొని బాగా కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. వేడి వేడి అన్నం అలానే దోసకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలాగ బాగా కలుపుకొని తింటే చాలా బాగుండిద్దండి టేస్ట్ అయితే. మీరు కూడా టేస్ట్ చేసేయండి. ఇప్పుడైతే మా అక్కకి ఇచ్చాను టేస్ట్ చేయమని, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందంట. చాలా బాగుందండి దోసకాయ పచ్చడి. Thanks for watching. For more videos please subscribe to our channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. బాయ్. దోసకాయ పచ్చడి ట్రై చేయండి.